ఆవులను రోడ్లపై ఇష్టారాజ్యంగా వదిలితే వాటిని గోశాలకు తరలిస్తామని Kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ హెచ్చరించారు. ఆయన స్థానిక 4వ వార్డులో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఆవులను రోడ్లపై ఇష్టారాజ్యంగా వదలడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని వివరించారు. ఆవుల యజమానులు ఈ విషయంలో గమనించి వాటిని సంరక్షించుకోవాలని కోరారు. లేకపోతే మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో వాటిని గోశాలకు తరలిస్తామని వివరించారు. పందులను కూడా ఇష్టారాజ్యంగా వదిలితే తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అలానే ప్రతి ఒక్కరికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా మన ట్రంక్ రోడ్లో కానీ ఇతరత్ర వీధుల్లో కూడా చాలా చోట్ల ఈ ఆవులు, ఎద్దులు, అలానే పందుల పెంపకందారులు కూడా ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. ఆల్రెడీ మనము ఆవులందరికీ కూడా, ఓనర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా పాతూరులో ఉన్న రైతు సోదరులందరికీ కూడా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎవరు కూడా రోడ్ల మీద విచ్చలవిడిగా వదిలేయొద్దు, మీరు వాటన్నిటిని కూడా ఇంట్లోనే పెట్టుకోవాలని. కానీ చాలా చోట్ల ఇప్పటికి కూడా అలాంటి కార్యక్రమం ఏర్పడుతుంది. ఈరోజు నాకు మార్నింగ్ సిఐ గారు కూడా ఫోన్ చేసి ఆ విషయం మీద చాలామంది నైటు బైక్ మీద వెళ్ళే వాళ్ళు వాటికి గుద్దుకొని వాళ్ళు ప్రమాదాలను బారిన పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి ఆవుల యజమానులందరూ తక్షణమే వాళ్ళ పశువులన్నింటినీ కూడా వాళ్ళ ఇంట్లోకి తోలుకొని వెళ్ళాలి. లేకుంటే ఈ వారం రోజుల్లో మొత్తం ఆవులన్నింటినీ కూడా ఇక్కడి నుంచి తరలించి గోశాలకు తరలించి ఏర్పాటు చేస్తాము. దానివల్ల వాళ్ళు ఆర్థికంగా కూడా నష్టపోతారని తెలియజేస్తున్నాము ఈ సందర్భంగా. ఈ విషయంలో అందరూ కూడా సహకరించాలని కూడా కోరుతున్నాం అండి. Thank you.